జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు నారా Lokesh కో లేదంటే కూటమి ప్రభుత్వానికో క్షమాపణ చెప్తారా వరుస భూముల వ్యవహారంలో? ఇది ఈ సవాల్ ఆల్రెడీ ఒక సవాల్ విసిరారు నారా Lokesh. వరుస భూములు 99 పైసలకే ఇచ్చాము నిరూపించకపోతే రాజీనామా చేస్తాను అని ఆ సవాల్ని స్వీకరిస్తారా అంటూ దానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు అయితే రియాక్ట్ అవ్వలేదు. ఈ నేపథ్యంలోనే తాజాగా నారా Lokesh గారు మరొకసారి సీఎం జగన్మోహన్ రెడ్డి ఉద్దేశించి కీలక వ్యాఖ్యలు చేశారు. తన మీద చేసిన ఆరోపణలు నిరూపించాలి, లేకపోతే యువతకు క్షమాపణ చెప్పాలి అంటూ Lokesh డిమాండ్ చేశారు. Jagan ఆరోపణలు నిరూపిస్తే నిన్న మంత్రి పదవికి రాజీనామా చేస్తే 5 ఏళ్ల వైసీపీ విధ్వంస పాలనలో ఒక్క కంపెనీ తీసుకురాకపోగా ఉన్న కంపెనీలను ఇతర రాష్ట్రాలకు తరిమేశారు. ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత 20 లక్షల ఉద్యోగాల కల్పనే లక్ష్యంగా మేము కంపెనీలను ఆహ్వానిస్తూ పెట్టుబడులను తీసుకొస్తుంటే తప్పుడు ఆరోపణలు చేయడం సరికాదు. రాష్ట్ర యువతకు మంచి ఉద్యోగాలు వస్తుంటే Jagan చూసి తట్టుకోలేకపోతున్నారు, ఈనో వాడండి అంటూ ఆయన కాస్తంత రిలీఫ్ వస్తుందంటే Lokesh ఎద్దేవా చేశారు. తన విసిరిన సవాల్ మీద యువతకి క్షమాపణలు చెప్పాలి అంటూ నారా Lokesh డిమాండ్ చేశారు. మరి దాని మీద Jagan ఎలా రియాక్ట్ అవుతారో చూద్దాం.